హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. పొద్దున్నే లేవంగానే ఇక బయట కసూచి నీళ్ళు కొట్టి ముగ్గు అయితే వేసాను. ఇక బయట వేసిన తర్వాత ఆలోచన అయితే వచ్చింది, వీడియో అయితే తీద్దామని చెప్పేసి. అంటే మార్నింగ్ మార్నింగ్ టైం అయితే ఇంట్రెస్ట్ చూపినండి వీడియో తీయటానికి. ఎందుకంటే మనం అరగంటలో చేసుకునే పని వీడియో తీస్తున్నామంటే గంట పట్టిద్ది మా బాబుతో అయితే. ఎందుకంటే పద్దాక వీడియో స్టాండ్ కదిలిస్తూ ఉంటాడు, మళ్ళీ వీడియో ఆగిపోయిందా మళ్ళీ రన్ అవుతుందా లేదా అని చెప్పేసి చూసుకుంటూ తీస్తూ ఉండాలి. అందుకని చెప్పేసి మార్నింగ్ అయితే తీనండి, ఈవినింగ్ టైం ఎక్కువ వ్లాగ్స్ అయితే తీస్తాను. మా అబ్బాయి అయితే అసలు వీడియో తీద్దామంటే అసలు కుదరదండి, అసలు ఎంత కష్టపడాలో. ఎందుకంటే నేను తీసినట్టే నేను వీడియో తీస్తానని చెప్పి వస్తారు, పద్దాక స్టాండ్ తీస్తాడండి, నేను తీస్తాను నేను తీస్తాను అని చెప్పేసి. అంటే నన్ను చూస్తున్నారు కదా నేను ఇట్లా వీడియో తీస్తున్నాను అని చెప్పేసి సేమ్ నాలాగే వీడియో అయితే తీసాను. అది కూడా నేను వీడియో తీసి చూపించాను. ఈ వీడియో ఈ వీడియో చివరి దాకా చూస్తే మీరే చూస్తారు. ఇక ఈ వీడియోలో అయితే ఉగ్గాని కూడా చేశానండి. అంటే మొన్న మా నాన్న తీసుకొచ్చిన బొరుగులు కొన్ని ఉన్నాయి. ఇక అయితే టిఫిన్ ఏం లేదని చెప్పేసి ఉగ్గాని అయితే చేశాను. చాలా సింపుల్గా, అసలు టేస్ట్ మాత్రం అస్సలు ఊహించలేదండి. ఫస్ట్ టైం చేస్తున్నా ఉగ్గాని, అసలు బాగుండిద్దో బాగోదో అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఎన్ని సెటర్లు వేశారు, కానీ తిన్న తర్వాత అయితే ఏం మాట్లాడకుండా తినేసారు ఒక ముద్ద తిన్న తర్వాత. ఇక మీరు కూడా రెసిపీ చూడాలంటే మాత్రం ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇక బయట అయితే ఉత్తి నీళ్ళతోనే నీళ్ళు అయితే చల్లేసానండి. ఇంకా మంగళవారం శుక్రవారం ఇక ఏదన్నా పండగలప్పుడు అప్పుడప్పుడే నేను కలర్ ప్యాకెట్తో అయితే ముగ్గ కల్లాపు అయితే చల్లుతాను. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మొత్తం బయట పక్క చాలా ప్లేస్ ఉంటుంది కదా నేల, అందుకని చెప్పేసి పేడ కల్లాపు అయితే చల్లుతారు. అది ఒక ఇంట్లోనే బరిగొడ్లు ఉండటం వల్ల ఎక్కడికి వెళ్ళకుండా పేడ కల్లాపు చల్లుతారండి. ఇక మా దగ్గర అయితే బయట సిమెంట్ రోడ్డు కాబట్టి ఈ కొంచెం ప్లేస్లో ఇక మళ్ళీ పేడ ఎందుకని చెప్పేసి మామూలు వాటర్ చల్లుతాను. కానీ పండగలప్పుడు మాత్రం కలర్ ప్యాకెట్ అయితే తీసుకొస్తానండి. కలర్ ప్యాకెట్తో చల్లి ముగ్గు వేసి పసుపు కుంకుమ వేస్తే భలే ఉంటుంది, అసలుకి ఎంత కళ వచ్చినట్టు ఉంటుందో. అలా కలర్ ప్యాకెట్తో నీళ్ళు చల్లి ముగ్గేసి పసుపు కుంకుమ వేసినప్పుడు చాలా బాగుంటుందండి చూస్తానికి, చాలా నిండుగా ఉండిద్ది. ఆ రోజు మా బాబాయ్ అయితే అప్పటికి లెగవలేదండి, అందుకని చెప్పి ప్రశాంతంగా వీడియో అయితే తీస్తున్నాను. కానీ ఎప్పుడైతే అంట్లు కడగటం బట్టలు ఉతకడం స్టార్ట్ చేశానో ఇక వచ్చాడు. ఇక చూసారు కదండి, ముందే అయితే బయట నీళ్ళు చల్లి ముగ్గు వేసాను. అది వేసిన తర్వాత వీడియో తీద్దామనిపించి ఇక వీడియో అయితే స్టార్ట్ చేశానండి. కొంతమంది వీడియోలో మాట్లాడటానికి అసలుకి గబగబా మరి రా ముందుగానే రాసుకుంటారో లేకపోతే ముందుగా ప్రాక్టీస్ అవుతుంది, అప్పుడప్పుడే మాట్లాడేస్తారు. కానీ భలే మాట్లాడతారు. కానీ అందరికి అట్లా కుదరదు.
అంటే వర్డ్స్ గబగబా వచ్చేస్తే ఏం మాట్లాడాలని చెప్పేసి నాకైతే ముందుగా ఆలోచిస్తాను. కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మాత్రం టూ త్రీ టైమ్స్ అంటే ఒక మాట మాట్లాడి మళ్ళీ బ్యాక్ వెళ్ళి డిలీట్ చేసి చాలాసేపు పట్టింది నాకైతే వాయిస్ ఓవర్ ఇవ్వటానికి. ఒక్కోసారి నైట్ వన్ అయిద్ది. అంటే వీడియో మొత్తం ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి సేవ్ చేసి మళ్ళీ తమ్నేల్ చేసి ఇవన్నీ చేసినా కూడా ఇక హండ్రెడ్స్లోనే వ్యూస్ వస్తున్నాయి. మనకు కొంచెం వ్యూస్ ఎక్కువ వస్తే చేసే పని మీద ఇంట్రెస్ట్ వస్తుంది. కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే వ్యూస్ బాగా వచ్చాయండి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత హండ్రెడ్స్లోనే వస్తుంది, మనీ కూడా అంతగా పెద్దగా పడట్లేదు. అక్కడ అయితే రెండు నెలల్లోనే కొంచెం ఎక్కువ అమౌంట్ పడింది. కానీ ఇక్కడికి వచ్చి నాకు అసలుకి only one thousand two thousand పడింది. నాకు పెద్దగా ఐడియా అయితే లేదు. మనకి ఎప్పుడైతే ఎయిట్ థౌజండ్ ఉంటుందో వైటీ స్టూడియోలో అప్పుడే మన అకౌంట్లో పడుతుంది కదా. నాకైతే ఎయిట్ థౌజండ్ అవ్వటానికి ఇంకా టూ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే అవ్వాలండి. చూసారు కదా, మా బాబు వచ్చాడు. మా బాబు వచ్చి తీసి వీడియో తీసి పక్కన పెట్టి వెళ్ళాడు. నేనైతే మళ్ళీ లేచి చూస్తున్నాను, అంటే వీడియో రన్ అవుతుందా లేదా అని చెప్పేసి. ప్రతిసారి ఇదే ప్రాబ్లం. కానీ అదైతే కట్ చేస్తాను, మీకు కనిపించదు. కానీ ఈసారి అయితే కట్ చేయకుండా అందరం పెట్టేశాను. మరి అక్కడ ఏం నచ్చిందో ఇక్కడ ఏం నచ్చలేదో కానీ అక్కడైతే వ్యూస్ అయితే బాగా వచ్చినాయి అండి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యూస్ రావట్లేదు. దానికి దీనికి ఏం తేడా ఉంది, ఏం తగ్గిందో నాకైతే కామెంట్ చేయండి, నేనైతే మార్చుకుంటాను. అంటే మీకేం వీడియోస్ నచ్చుతాయో తెలియదు కదండి చూసే వాళ్ళకి. నేనైతే ఒకేసారి అంట్లు బట్టలు ఒకేసారి మళ్ళీ లేచిన తర్వాత మళ్ళీ చేయాలంటే నాకు నా వల్ల కాదు. ఏదైనా సరే పని స్టార్ట్ చేశానంటే ఫుల్గా ఇంట్లో పని మొత్తం అయిపోయేదాకా అసలు ఆపనండి. ఒకేసారి అంట్లు బట్టలు చేసేస్తాను. తర్వాత లోపల కసువు అయితే చిమ్ముతానండి. ఇక తర్వాత వంట పనిలోకి వెళ్తాను. రోజు ఇదే ఫాలో అవుతానండి. ఒకసారి బట్టలు ఒకసారి అంట్లు అట్లా అయితే చేయనండి. ఒకేసారి మొత్తం మొత్తం పని అయితే చేసేస్తాను. నాకైతే ఎనిమిదింటికల్లా పని మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిద్ది. ఎప్పుడైతే మా బాబుని ఎవరైనా ఎత్తుకుంటారో అప్పుడే నా పని మొత్తం కంప్లీట్ చేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ మా బాబుతో పట్టుకొని మళ్ళీ నేను చేసుకోవాలంటే కష్టం కదా. చూసారు కదా, మళ్ళీ ఫోన్ అయితే తీసి పడేసి వెళ్ళాడు. నేను మళ్ళీ సెట్ చేసుకుంటున్నాను. ఇక ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా పప్పు అయితే చేస్తున్నానండి. ఇక మేమైతే నాన్ వెజ్ తిని ఫోర్ మా ఫోర్ వీక్స్ అయితే అవుతుంది. ఎందుకంటే మా బాబుకి టైఫాయిడ్ జ్వరం తగిలింది కదా. ఇక మా బాబు కోసం మా ఇంట్లో మా ఇంట్లో అయితే వండట్లేదు. మా నోర్లు అయితే సప్పబడిపోయినాయి. ఓ పక్క జలుబు చేసింది, ఇక ఓ పక్క చికెన్ తినకూడదు అని బర్డ్ బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పి అంటున్నారు. అందుకని చెప్పేసి చికెన్ అయితే తినట్లేదండి. కానీ అందరూ మానుకోవట్లేదు. ఎన్ని చెప్పినా కూడా చికెన్ రేట్లు తగ్గినాయి అని చెప్పేసి చాలామంది కొనుక్కుంటున్నారు. కానీ జాగ్రత్తగా అయితే ఉండాలి కదండి. ఎంత రేట్ తగ్గినా కూడా చికెన్ అయితే తినకూడదని చెప్పి అంటున్నారు. మరి మీరు తింటున్నారు లేదో కామెంట్ అయితే చేయండి.
ఇక కొన్ని బట్టలు అయితే ఇక్కడ ఆరేస్తాను, కొన్ని అయితే ముందు పక్క అయితే ఆరేస్తాను. ఎందుకంటే బాగా మందంగా ఉన్నాయి అక్కడ ఆరు. ఎందుకంటే అక్కడ దండం అక్కడ దండం దగ్గర అయితే ఎండ అయితే రాదండి, ఎప్పుడు నీడగా ఉండిద్ది. ఇక చున్నీలు అట్లాంటివి అయితే అక్కడ ఆరేస్తాను. బాగా మందంగా ఉండి అయితే ముందు పక్క గోడ మీద అయితే ఆరేస్తానండి. ఇక అవి మొత్తం అయిపోయినాయి కదా, ఇక బెడ్ మొత్తం అయితే తీసి సర్దుతున్నాను. ఇక అది ఉంది కదండి, షీట్ ఎందుకు వేస్తున్నారని చెప్పి కామెంట్ చేస్తున్నారు. అది వచ్చేసి మా బాబు టాయిలెట్ వెళ్ళినా కూడా దాని మీద దాని కిందకి ఇనకవు నీళ్ళు అయితే బెడ్ ఏం కాదు, పాడవదు. అది వచ్చేసి ఎంత అయిందో నాకైతే ఐడియా లేదు, నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. మీషోలోను ఫ్లిప్కార్ట్లోనైతే తీసుకున్నానండి. ఈసారి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను దాని కాస్ట్. అది అయితే కింద నీళ్ళు నీళ్ళు అయితే అదే మా బాబు టాయిలెట్ పోసినా కూడా ఇనకవు. డైపర్లు అలాంటివి వేస్తే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అని చెప్పేసి నేను డైపర్లు అయితే వేయనండి. నైట్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడే వేస్తాను, ఎక్కువ శాతం అసలు వేయను. ఎందుకంటే మా బాబు అయితే చెప్తాడని టాయిలెట్ అయినా బాత్రూమ్ అయినా చెప్తాడు, నేనైతే బయటికి తీసుకెళ్తా. కానీ నైట్ నిద్రలో గబక్కన టాయిలెట్ పోసినా కూడా కింద బెడ్ పాడవుతుంది అని చెప్పేసి అదైతే కొన్నానండి. అస్సలు కిందకి ఇనకవు. ఒకవేళ టాయిలెట్ పోసినా కూడా దాని మీద ఏదన్నా గుడ్డ వేసి తుడిచి మళ్ళీ పనుకోబెడతాను. మా ఇల్లు ఎంత నీట్గా సర్దినా కూడా ఫైవ్ మినిట్స్ అండి, మా బాబు మొత్తం గందరగోళం అయితే చేసేస్తాడు. అందుకని చెప్పేసి నాకు ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఎక్కడ ఇప్పుడు సోఫా కానీ దివాన్ మీద కానీ ఏదో క్లాత్ గుడ్లు మొత్తం సర్దేశాను కదండి, కానీ ఎమ్మటిని అయితే లాగేసి కింద పడేస్తాడు. ఎన్నిసార్లు సర్దినా కూడా రోజుకొచ్చి ఎన్నిసార్లు సర్దినా కూడా మొత్తం చిందర వందర చేసేది. అంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కామనే నాకు తెలుసు, కానీ మామూలుగా చెప్తున్నాను. చిన్నపిల్లలు అన్న తర్వాత అల్లరి చేయకుండా ఉన్నారు కదా, కాకపోతే ఒక్కోసారి చాలా కోపం వస్తుంది. ఎంత అరిచినా కూడా తర్వాత మళ్ళీ ఊరికనే కోపం అయితే పోయిద్దండి. ఎవరి పేరెంట్స్ అయినా అంతే కదా. ఇక నేనైతే నా పని ఖచ్చితంగా ముప్పతి గంటలో అయితే చేసేస్తాను. ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టిద్ది. మరి మీకు ఎంతసేపు పట్టిద్దో నాకైతే కామెంట్ చేయండి అండి. ఇంట్లో ఏదైనా అంట్లు కానీ బట్టలు కానీ ఏదైనా పని ఉంటే అస్సలు నాకు నిద్ర బాధ, ఎప్పుడు ఎప్పుడు అయిపోయిద్దా, ఎప్పుడెప్పుడు కంప్లీట్ అయిపోయిద్దా అన్నట్టుగా ఉంటాను. అంటే మార్నింగ్ లేవగానే అదే చేస్తాను. కానీ కొంతమంది టీ పెట్టుకొని తాగి తర్వాత నిదానంగా చేస్తారు. అంటే రకాలు ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కో టైప్లో ఉంటారు కదా. అందరూ మనుషులు అన్న తర్వాత అందరూ ఒకలాగా ఉండరు కదా. నేను మొన్న వీడియోస్లో అంటే మా కర్టన్స్ కానీ విండో కర్టన్స్ కానీ ఎట్లా ఉన్నాయో కామెంట్ చేయమన్నారు కదా, కానీ ఒకళ్ళు కూడా అయితే కామెంట్ అయితే చేయండి చేయలేదు. కామెంట్ అయితే చేయండి అండి. ఇక ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా పప్పు అయితే వండుతున్నాను. ఏది వండినా కూడా నాన్ వెజ్ మీదకే పోతున్నాయి, ఎందుకంటే మేము నాన్ వెజ్ తిని ఫోర్ వీక్స్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఈ కూరల మీద ఈ పప్పుల మీద అయితే అస్సలు లేవు. ఇక వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి. ఇంతవరకు వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను కదా, ఇక్కడ నుంచి నార్మల్ వీడియో అయితే వస్తుంది.
వెళ్ళాడా?
నువ్వు బయట నూనె కాడికి వెళ్తున్నాడు, ఈయన తీసుకోవాలి.
అమ్మో అమ్మో అదే వద్దు, మనకొద్దు మనకొద్దు.
బాగుందా?
బాగానే ఉంది.
నిజం చెప్పు, బాగుంది.
సూపర్ సూపర్.
చూసే బాగుంది కదా? మా అబ్బాయి కూడా వీడియో తీస్తున్నాడు,
హాయ్ చిచా చిచా హాయ్.
నేను తీసిన.
బాయ్.
సూపర్ అని చెప్పు.
సూపర్. అది అవి తీసుకుంటా
నిజంగా చాలా బాగుంది.
చిన్నగా.
దీంట్లో ఇంకొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుండిద్ది, కానీ నా జలుబు చేసిందని వేసుకోవట్లే.